హాయ్, హలో, నమస్తే, welcome to DEETI news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా చూడొచ్చు ఈనాడు పేపర్. బారాసా హయాంలో వ్యవస్థలన్నీ ధ్వంసం, గాడిలో పెడుతున్నామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. సవాళ్లు వస్తే అధిగమిస్తాం, సమస్యలు వస్తాయని పని చేయకుండా ఉంటే కుదరదు. పని చేస్తాం, సమస్యలు వస్తే పరిష్కరించుకుంటాం, సవాళ్లను అధిగమిస్తాం, తప్పులుంటే దిద్దుకుంటాం. ప్రతి శాఖలో జరిగే కార్యక్రమాలను పర్యవేక్షించడానికి ఉండే విజిలెన్స్, ఏసీబీ వంటి వ్యవస్థలు ఇప్పుడు స్వతంత్రంగా పనిచేస్తున్నాయి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. లక్ష్య సాధనలో కఠిన నిర్ణయాలు తప్పవు. ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య భారీ పెట్టుబడులు, ఫ్లాగ్షిప్ కార్యక్రమాలపైన ప్రత్యేక దృష్టి. డిసెంబర్ కల్లా ప్రణాళిక, తర్వాత అమలు. ఈ విడతలోనే పూర్తి చేయాలన్నది లక్ష్యం. ఈనాడుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. రాష్ట్రంలో బౌద్ధ పర్యాటక ప్రాంతాల అభివృద్ధి, అందులో భాగంగా హైదరాబాద్ సాగర్ రోడ్డు విస్తరణ, బుద్ధభవన్లో అంతర్జాతీయ స్థాయి మ్యూజియం, హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాక్వే అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలోకి భారీగా పెట్టుబడులు తెచ్చేందుకు అవసరమైన వాతావరణాన్ని, సదుపాయాలను కల్పిస్తాం. ఎక్కడెక్కడ ఏ పరిశ్రమ, ఎలాంటి అభివృద్ధి తదితర అంశాలపై డిసెంబర్ ఆఖరికల్లా ప్రణాళిక పూర్తి చేసి అమలుకు శ్రీకారం చుడతాం. చేపట్టే పనులన్నీ మూడేళ్లలో పూర్తి చేస్తాం. గత పదేళ్ల పాలనలో వ్యవస్థలన్నీ ధ్వంసమయ్యాయి. వీటిని పునరుద్ధరిస్తున్నాం. వ్యక్తులు కాదు, వ్యవస్థలు పనిచేసినప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. నేను మా మార్కు తెలంగాణను రూపొందించి చూపిస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా పనిచేస్తున్నానని, మంచి పనులు చేసే కార్యక్రమంలో కొన్ని కఠిన నిర్ణయాలు తప్పవని పేర్కొన్నారు. వివిధ అంశాలపై రేవంత్ రెడ్డి శనివారం ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు. యంత్రాంగాన్ని కదిలించాం. ప్రభుత్వంలో వ్యవస్థలే కీలకం. అవి పనిచేసే వాతావరణం కల్పించడం, పని చేయించడం ద్వారానే అభివృద్ధి సాధ్యం. నేను బాధ్యతలు చేపట్టాక కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులతో సమావేశమయ్యానంటున్న సీఎం రేవంత్ రెడ్డి. వాయుగుండం, వర్షగండం. సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో అత్యంత భారీ వర్షాలు. హుజూర్ నగర్లో ఇరవై తొమ్మిది, చిలుకూరులో ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం. కోదాడ వద్ద హైదరాబాద్ విజయవాడ రహదారిపై నిలిచిన రాకపోకలు. విజయవాడ వెళ్లే వాహనాలు మిర్యాలగూడ, గుంటూరు మీదుగా మళ్లింపు. నేడు రేపు రాష్ట్రంలో రెడ్ అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం. చిత్రంలో చూడొచ్చు, ఖమ్మం జిల్లా వైరా మధిర మధ్య కిష్టాపురం వద్ద రహదారిపై పాలవాగు ఉధృతి మనం చిత్రంలో చూడొచ్చు. జల దిగ్బంధంలో విజయవాడ, గుంటూరు.
ఏపీ వ్యాప్తంగా వాన బీభత్సం. ఉత్తర తెలంగాణ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో శుక్రవారం రాత్రి నుంచి కుండపోతగా వానలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగుల ఒడ్డున ఉన్న గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అన్ని ప్రభుత్వ విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎస్ శాంతికుమారిని ఆదేశించారు. సుప్రీంకోర్టు తపాలా బిల్లును ఆవిష్కరిస్తున్న ప్రధానమంత్రి మోదీ చిత్రంలో చూడొచ్చు. సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్తో సహా తపాలా బిల్లును ఆవిష్కరిస్తున్న ప్రధానమంత్రి. మహిళలకు సత్వర న్యాయం అందాలి, జిల్లా న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సులో మోదీ. ఆరుగురు అధికారులపై కేసులు. ఈర్ల చెరువు ఎర్లకుంటల్లో నిర్మాణాలకు అనుమతిచ్చినందుకే అంటున్న న్యూస్. హైడ్రా కమిషనర్ ఫిర్యాదు మేరకు నమోదు. ఇద్దరు భవన నిర్మాణదారులపైన చర్యలు. చిత్రంలో చూడొచ్చు. రామకృష్ణారావు, పూల్ సింగ్, కె శ్రీనివాసులు, సుధాంశు, ఎం రాజకుమార్ వీరిపై చెరువుల బఫర్ జోన్లు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలకు అనుమతులిచ్చిన ఆరుగురు అధికారులపై సైబర్ ఈఓడబ్ల్యూ ఆర్థిక నేరాల విభాగం పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి. ఎర్రకుంట చెరువులో అక్రమ నిర్మాణాలకు అనుమతులిచ్చిన Nizampet municipal commissioner P Ramakrishnarao, Bachupally tahsildar Phool Singh, Medchal Malkajgiri land and survey record సహాయ డైరెక్టర్ కె శ్రీనివాసులు పైన కేసు నమోదు చేసినట్లు మనం ఒక న్యూస్ చూస్తున్నాం. ఆక్రమణ చెరవీడిన అప్ప చెరువు, పదమూడు పరిశ్రమలు కూల్చేసిన హైడ్రా చిత్రంలో చూడొచ్చు కూల్చివేస్తున్న దృశ్యాలు. కాంస్య పతకంతో రుబీనా. పారిస్ పారాలింపిక్స్లో రెండో రోజు భారత్ ఖాతాలో పతకం చేరింది. శనివారం మహిళల పి టూ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో షూటర్ రుబీనా కాంస్య పతకం సాధించింది. పురుషుల బ్యాడ్మింటన్ ఎస్ఎల్ ఫోర్ విభాగంలో సుకాంత్ సుహాస్ సెమీస్ చేరడంతో పతకం ఖాయమైంది అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. నేరస్తుల చేతుల్లో మీ సిమ్ కార్డులు, ట్రాయ్ నిబంధనలకు ఆసరాగా కొందరు డీలర్ల మోసాలు, హైదరాబాద్ అడ్డాగా విదేశాలకు లక్షకు పైగా సరఫరా అంటూ మనం ఒక న్యూస్. మనకు తెలియకుండా మన పేర్లతో సిమ్ కార్డులు విదేశాలకు అమ్ముతున్నట్లు ఒక న్యూస్ మనం చూస్తున్నాం. పురుగులు వస్తే తీసేసి తినాలంటున్నారు అంటూ విమర్శిస్తున్న హరీష్ రావు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పాటమాలకుల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కేజీబీవీలో సమస్యలు పరిష్కరించాలని విద్యార్థులు శుక్రవారం ధర్నా చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, బారాస నేత కార్తిక రెడ్డి పరిస్థితిని తెలుసుకునేందుకు శనివారం అక్కడికి వెళ్లారు. వారిని చూసిన పిల్లలు బోరున విలపించారు. పురుగుల అన్నం పెడుతున్నారని వాపోయారు. సబితా ఇంద్రారెడ్డి వారిని ఓదార్చారు. ఈ చిత్రంలో మనం చూడొచ్చు.
సమర్థంగా పంచాయతీ ఎన్నికలు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి వెల్లడి. రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం. రిజర్వేషన్లు పెంచిన తర్వాతే ఎన్నికలు జరపాలని విపక్షాల డిమాండ్. గ్రామ పంచాయతీ ఎన్నికలను సమర్థంగా నిర్వహించేందుకు పకడ్బందీ ప్రణాళికలు రూపొందించామని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి తెలిపారు. రిజర్వేషన్లు పెంచిన తర్వాతే ఎన్నికలు జరపాలని విపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసిన అనంతరం నోటిఫికేషన్ వెలువడుతుందని కమిషనర్ చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రిజర్వేషన్లు యాభై శాతం మించరాదని నిబంధనలున్నాయని తెలిపారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే వరకు ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగుతుందని ఎలక్షన్ కమిషనర్ చెప్పారు. కుల గణన తర్వాతే నిర్వహించాలి. కులగణన తర్వాత పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న విధంగా బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచాలని Bharasa, Bharatiya Janata Party, C P I, C P M, Aam Aadmi పార్టీలు కోరాయి. నలభై రెండు శాతం అమలుకు తమ పార్టీ కట్టుబడి ఉందని కాంగ్రెస్ నేత నిరంజన్ స్పష్టం చేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ప్రశాంత వాతావరణంలో వేడుకలు నిర్వహిద్దాం. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. వినాయక నవరాత్రోత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహిద్దామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. శనివారం Karimnagar police commissionerate C P Abhishek Mohanty అధ్యక్షతన ఉత్సవ కమిటీ జిల్లా అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. భక్తి శ్రద్ధలతో పండుగను నిర్వహించుకోవాలని, మండపాల వద్ద అవసరమైన ఏర్పాటు చేసుకోవాలని బండి సంజయ్ కోరారు. పారిశ్రామిక ప్రాంతానికి మహర్దశ. గోదావరిఖని కూడల్లో నిర్వహించిన బహిరంగ సభకు హాజరైన ప్రజలు సమీక్షా సమావేశంలో మాట్లాడుతున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పక్కన మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మనం చిత్రంలో చూడొచ్చు. రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి తమ హాయంలో మహర్దశ కల్పిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. గోదావరిఖని చౌరస్తాలో శనివారం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఎన్నికలకు ముందు ఆరు రోజులు పాదయాత్ర చేసినప్పుడు రామగుండం ప్రజలు బి థర్మల్ను పునర్నిర్మించి ఉద్యోగాలు కల్పించాలని కోరారన్నారు. తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నిర్మిస్తామని వారికి హామీ ఇచ్చామని, ఆ మేరకు ఇక్కడికి వచ్చి వారి భావోద్వేగాల్లో పాల్పంచుకుంటున్నామని, రామగుండం జెన్కో ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టుతో రెండు వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయన్నారు. రామగుండంలో పాలకుర్తి ఎత్తిపోతల పథకంలో పాటు పెద్దపల్లి, ధర్మపురి, రామగుండం నియోజకవర్గాలకు ఉపయోగపడే పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణానికి బడ్జెట్లు నిధులు కేటాయించమని తెలిపారు. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ రామగుండంలో నెల రోజుల్లో రూరల్ టెక్నాలజీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, సుల్తానాబాద్లో పది ఎకరాల స్థలంలో మరొక కేంద్రం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామన్నారు. రామగుండం అంతర్జాతీయ స్థాయిలో క్రీడా మైదానం ఏర్పాటు చేస్తామన్నారు. పెద్దపల్లి టాస్క్ కేంద్రం ద్వారా నిరుద్యోగులకు త్వరలో శిక్షణ ఇస్తామన్నారు.
రామగుండం ఎమ్మెల్యే అభ్యర్థన మేరకు సింగరేణి ఖాళీ స్థలాన్ని సేకరించి మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందలు రెండు పడకల గదుల ఇల్లు నిర్మించి పంపిణీ చేస్తామన్నారు. ఆరు వేల మంది పేదలకు భూపట్టాలు పంపిణీ చేస్తామన్నారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పెద్దపల్లికి బస్సు డిపోతో పాటు రామగుండం నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాలకు అవసరమైన ముప్పై బస్సులు గోదావరిఖని డిపో ఆధునీకరణ చేపడతామన్నారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ are and are package కింద ఎల్లంపల్లి నిర్వాసితులకు పదకొండు కోట్ల మేర పరిహారం చెల్లించాలని కోరారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ బీ థర్మల్తో పాటు మరిన్ని నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామన్నారు. అందులో భాగంగానే బీ థర్మల్ పునర్నిర్మాణానికి అడుగులు పడ్డాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చెప్పారు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాక్వే డిజైన్లు తయారీ చేయించండి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. బుద్ధవనంలో అంతర్జాతీయ బుద్ధ మ్యూజియం, గోల్కొండ చుట్టూ ఆక్రమణలు తొలగించాలి. హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వరకు ఫోర్ లైన్ రోడ్డు నిర్మిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. హైదరాబాద్ హుస్సేన్ నగర్ ప్రాంతాన్ని టూరిజం డెస్టినేషన్ సర్కిల్గా అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ మేరకు ట్యాంక్ బండ్ నుంచి తెలంగాణ అమరుల జ్యోతి నెక్లెస్ రోడ్డు మీదుగా సంజీవయ్య పార్క్ వరకు వలయాకారంలో స్కై వాక్వే డిజైన్ చేయాలని ఆఫీసర్లకు సూచించారు. ఈ ప్రాంతాన్ని భవిష్యత్తులో వరల్డ్ క్లాస్ టూరిజం హబ్గా రూపొందించాలని, ఇందుకోసం కన్సల్టెన్సీలు నిపుణులతో అంతర్జాతీయ స్థాయి డిజైన్లు తయారు చేయించాలని ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరం కమిషన్ గడువు రెండు నెలలు పెంపు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆక్రమణలపై ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ గడువును రాష్ట్ర సర్కారు మరో రెండు నెలలు పొడిగించింది. శనివారంతో కమిషన్ కాల పరిమితి ముగియగా తాజాగా అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గడువు పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది అంటూ ఒక న్యూస్ మనం చూడవచ్చు. మహిళలపై నేరాల కేసుల్లో సత్వర న్యాయం. మహిళలపై జరుగుతున్న నేరాల కేసుల్లో సత్వర న్యాయం జరగాలని ప్రధాని మోదీ అన్నారు. అతివలు చిన్నారులపై జరిగే దాడులపై వేగంగా విచారణ పూర్తి చేసి శిక్షలు విధించాలని మోదీ పేర్కొన్నారు. ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వస్తావు అంటూ కేసీఆర్పై విమర్శన అస్త్రాలు వేస్తున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చిత్రంలో చూడొచ్చు. కేసీఆర్పై డిప్యూటీ సీఎం భట్టి ఫైర్. రుణమాఫీ గాలికి వదిలేసినందుకే గాలికి కొట్టుకుపోయారు. బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగులకు టైంకు జీతాలు కూడా ఇయ్యలే. జీతాలు ఇస్తూనే రుణమాఫీ చేసిన ఘనత మాది. తెలంగాణకు విద్యుత్ మిగులు రాష్ట్రంగా తీర్చిదిద్దుతామంటున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క.
సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తుంటే హామీలపై ప్రశ్నించడానికి ప్రజల్లోకి వెళతానంటూ బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కార్యాచరణ ప్రకటించడంపై హాస్యాస్పదంగా ఉందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. రెండుసార్లు అధికారంలో ఉన్న మీరు రుణమాఫీ చేస్తామంటూ రెండుసార్లు రైతులను గాలికి వదిలేశారు. అందుకనే మీ పార్టీ గాలికి కొట్టుకుపోయింది అంటూ విమర్శలు చేశారు. చిత్రంలో చూడొచ్చు, కుండపోత వర్షాలు, హైదరాబాద్ సహా అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, పొంగి పొర్లుతున్న వాగులు, వందలాది ఊర్లకు రాకపోకల బంద్. వనపర్తి జిల్లాలో మట్టి మిద్దె కూలి ఒకరు మృతి. రానున్న ఈ నాలుగు రోజులు అతిగా భారీ వర్షాలు వస్తాయని ప్రభుత్వం వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం. కొత్త రెవెన్యూ చట్టంపై ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి. కొత్త రెవెన్యూ చట్టం ముసాయిదాపై ప్రజాభిప్రాయ సేకరణ శనివారంతో పూర్తయింది. ఈ సందర్భంగా వచ్చిన సలహాలు, సూచనలు పరిగణలోకి తీసుకుని ముసాయిదా బిల్లులో మార్పులు చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు అంటూ ఒక న్యూస్. అదేవిధంగా స్పీడ్ పెంచిన హైడ్రా, అప్పా చెరువులో పద్నాలుగు షెడ్లు నేలమట్టం, మూడు ఎకరాల్లో ఆక్రమణను తొలగించిన అధికారులు, ఇందులో నాలుగు షెడ్లు స్థానిక బీజేపీ కార్పొరేటర్వే అంటూ మనము న్యూస్ చూడొచ్చు. చెరువులు, కుంటలోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వెలిసిన ఆక్రమ నిర్మాణాల కూల్చివేతలో హైడ్రా దూకుడు పెంచింది. హైదరాబాద్లోని రాజేంద్రనగర్ సర్కిల్ గగన్ పహాడ్ అప్పా చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మించిన పద్నాలుగు షెడ్లను హైడ్రా అధికారులు శనివారం కూల్చివేశారు. ఇందులో నాలుగు షెడ్లు గ్రేటర్ హైదరాబాద్ యాభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ తోకల శ్రీనివాసరెడ్డి బీజేపీ ఉన్నాయి అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. బీసీ రిజర్వేషన్ పెంచాకే పంచాయతీ ఎన్నికలు, ఎన్నికల సంఘానికి స్పష్టం చేసిన వివిధ పార్టీల నాయకులు. రిజర్వేషన్ పెంపు అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందన్న కమిషనర్, పంచాయతీ ఎన్నికలపై పొలిటికల్ పార్టీల లీడర్లతో ముగిసిన ఈసీ మీటింగు చిత్రంలో చూడొచ్చు. బీసీ రిజర్వేషన్లు పెంచాకే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని వివిధ పార్టీల ప్రతినిధులు రాష్ట్ర ఎన్నికల సంఘానికి తేల్చి చెప్పారు. పంచాయతీల ఎన్నికలపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఎన్నికల సంఘం commissioner Parthasarathi, secretary Ashok Kumar E C ఆఫీసులో శనివారం మీటింగ్ నిర్వహించారు అంటూ ఒక న్యూస్. డాక్టర్లకు సెలవులు రద్దు, వర్షాలు తగ్గే వరకు హాస్పిటల్స్లోనే ఉండాలి, మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడి. సీజనల్ వ్యాధులు తగ్గే వరకు అప్రమత్తంగా ఉండాలని ఆదేశం. మెడిసిన్స్, టెస్టింగ్ కిట్లు అందుబాటులో ఉంచుకోవాలని సూచన. రాష్ట్రంలో డెంగ్యూ తగ్గుముఖం పట్టిందని, వారం క్రితం వరకు ఏడు శాతం ఉన్న టెస్ట్ జీటీవీటీ రేటు ఇప్పుడు ఆరు శాతానికి తగ్గిందని ఆరోగ్య శాఖ తెలిపింది. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సింగరేణి ఇలాకాలోకి వచ్చిన సందర్భంగా సింగరేణి హెల్మెట్స్ ధరించి ఈ చిత్రంలో చూడొచ్చు. కార్మికులు ధరించే టోపీ, లైట్ కర్రతో డిప్యూటీ సీఎం బట్టి, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రంలో చూడొచ్చు. మన సింగరేణి సిఎన్ఎండి బలరాం ఆధ్వర్యంలో సింగరేణి సందర్శించిన మంత్రులు, ఎమ్మెల్యేలు. పబ్బుల్లో గంజాయి తీసుకొని చిందులు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పబ్బులలో గంజాయి డ్రగ్స్ కస్టమర్లను పట్టుకున్నారు. T G anti narcotic bureau T NAB అధికారులతో కలిసి ఎక్సైజ్ అధికారులు శుక్రవారం రాత్రి జాయింట్ ఆపరేషన్ చేశారు. Excise enforcement joint commissioner Mohammed Qureshi ఆధ్వర్యంలో రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, గచ్చిబౌలి, మాదాపూర్లో ఏకకాలంలో ఇరవై ఐదు పబ్బుల్లో ఆకస్మిక సోదాలు నిర్వహించారు. నూట ముప్పై మంది అనుమానితులకు డ్రగ్స్ టెస్టులు చేశారు. జూబ్లీ హిల్స్లోని Zora pub club road, whisky Samba పబ్బుల్లో ఆరుగురు కస్టమర్లు మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లు గుర్తించారు. ఐదుగురు గంజాయి తీసుకోగా ఒకరు ఎండిఎం తీసుకున్నట్లు నిర్ధారణ అయ్యింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. గ్రూప్ త్రీ దరఖాస్తులను సవరించుకోండి, అభ్యర్థులకు మరొక అవకాశం ఇచ్చిన టీజీపీఎస్సీ. గ్రూప్ త్రీ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ వివరాలను సవరించుకోవాలని Telangana public service commission T G P S C అవకాశం కల్పించింది. సెప్టెంబరు రెండు ఉదయం పదకొండు గంటల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది అని ఒక న్యూస్. పైకి షెడ్లు, లోపల బిల్డింగ్స్ అంటూ ఒక న్యూస్. హైదరాబాద్ అప్పాచెరువులో ఆక్రమణల కూల్చివేత, శిఖం భూమిలో పదమూడు నిర్మాణాల తొలగింపు, వాటిలో అక్రమంగా పరిశ్రమ నిర్వహణ, అందులో రెండు బీజేపీ కార్పొరేటర్వి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. కబ్జాలపై చర్యలు ఖాయం, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సృష్టీకరణ. పటాన్ చెరువు, అమీన్పూరు, ఖానామెట్లో సుడిగాలి పర్యటన, చెరువుల పరిశీలన, ఈదలకుంట అదృశ్యంపై ఆశ్చర్యం, అవినీతి అధికారులపై కఠిన శిక్షలు పడే కేసులు, నకిలీ సాక్ష్యాధారాలను సృష్టించినట్లు అభియోగాలు, దర్యాప్తు ప్రారంభించిన ఈఓడబ్ల్యూ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. తెరపైకి మాజీ డీజీపీ పేరు, ఏపీలో కాదంబరి జత్వానీ కేసులో మరొక ట్విస్ట్. రెండో రోజు ముంబై నటి వాంగ్మూలం నమోదు, ఆమె తల్లిదండ్రుల నుంచి కూడా స్వీకరణ. మరోసారి మీడియా ముందుకు జత్వానీ. పిఎస్ఆర్ కాంతిరాణా కనుసన్నల్లో ఈ కేసు, ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేసిన వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిమాండ్. టీపీసీసీ సారథి మహేష్ కుమార్ గౌడ్ అంటూ ఒక క్వశ్చన్ మార్క్ మనం చూస్తున్నాము. ఆయన వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు, పోటీ ఇస్తున్న మధుయాష్కి గౌడ్ రేపే ప్రకటన వెలువడే అవకాశం అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము.
టీపీసీసీ నూతన అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పేరు వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. హైడ్రాకు రాహుల్ సైతం అంటూ ఒక న్యూస్. తెలంగాణలో ఇప్పుడు ఎవరి నోట విన్నా హైడ్రా అన్న మాటే వినిపిస్తుంది. రేవంత్ రెడ్డి తేనె తుట్టెను కదిలించారని, పులి మీద స్వారీ చేస్తున్నారని కొంతమంది అభిప్రాయపడుతుండగా హైడ్రా ద్వారా అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువులను పరిరక్షిస్తున్నారని సామాన్య ప్రజానీకం ఆయనకు జేజేలు పలుకుతుంది. ఆరంభం అదుర్స్, ముగింపు ఎలా, ఎప్పుడు అనేవే ప్రస్తుతం కీలక ప్రశ్నలు అంటూ ఎండి రాధాకృష్ణ ఒక న్యూస్. హైడ్రాకు రాహుల్ సైతం, మీరెవ్వరు రాసివ్వడానికి వారెవ్వరు, ప్రజలు మీకు ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి తమకు సేవ చేయమని మాత్రమే రాసిచ్చారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల పనులు కావాలన్నా, ప్రజా సమస్యలు పరిష్కారం కావాలన్నా స్థానిక ఎమ్మెల్యే అనుమతి తీసుకోవాలా? ఏ చట్టంలో ఏ రాజ్యంలో ఇలా రాశారు? అధికారుల విధుల్లో జోక్యం చేసుకునే అధికారం ఎమ్మెల్యేలకు ఎవరిచ్చారు? అధికారులకు జీతాలు ఇస్తున్నది ఎమ్మెల్యేలకు ఊడిగం చేయడానికి కాదు. అధికారులు ఉద్యోగులు తాము ప్రజా సేవకులం, పబ్లిక్ సర్వెంట్ అని మర్చిపోతే ఎలా? జగన్ రెడ్డి పాలనలో ఈ దరిద్రపు సంస్కృతి జడలు విప్పుకొని అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ఒక న్యూస్ మనం చూద్దాం. రాష్ట్రానికి రెడ్ అలర్ట్, మరో రెండు రోజులు అత్యంత భారీ వర్షాలు. కరీంనగర్లో కూలిన దేవాలయం పైకప్పు, నల్గొండలో కొట్టుకుపోయిన వంతెన, సింగరేణిలో నిలిచిన బొగ్గు ఉత్పత్తి, శ్రీశైలం ప్రాజెక్టుకు నాలుగు పాయింట్ పది లక్షల క్యూసెక్కుల వరద అంటూ న్యూస్ మనం చూస్తున్నాము. రేవంత్తో ఢిల్లీ కటీఫ్, సీఎంపై రాహుల్ అసంతృప్తి, అధిష్టానంతో పెరిగిన గ్యాప్. నాడు రేవంత్ ఏం చెప్పినా తలూపిన పెద్దలు, నెలలుగా నానుతున్న పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణ, అదిగో ఇదిగో అంటూ అబాసుల పాలవుతున్న సీఎం రేవంత్తో అంటీ ముట్టనట్టుగా గాంధీలు, ఢిల్లీలో అపాయింట్మెంట్ కోసం సీఎం తంటాలు, తెలంగాణలో సభకు రావాలంటూ పదే పదే విజ్ఞప్తి. రేవంత్ విజ్ఞప్తులను పట్టించుకొని రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి తీరుపై గుర్రుగా ఉన్న మల్లికార్జున ఖార్గే, అదను చూసి పావులు కదుపుతున్న పార్టీ చీఫ్, ఉక్కిరి బిక్కిరి అవుతున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ నమస్తే తెలంగాణలోని ఒక న్యూస్ మనం చూడొచ్చు. నేడు ఎదురు చూపులే తప్ప ఫలితం సున్నా. కొత్త పీసీసీ చీఫ్ ఎంపిక కూడా నెలలుగా ఢిల్లీ హైదరాబాద్ మధ్య నలిగిపోతూనే ఉన్నది. సీఎం మంత్రులు ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కొత్త పేరు తెర మీదకి వస్తున్నది. ఈరోజు సాయంత్రం ప్రకటన వస్తుంది అంటూ ఎన్నో రోజులుగా ఊరిస్తూనే ఉన్నారు. ఆశావాహులకు టికెట్ ఖర్చులు తప్ప అక్కడ ఏమీ లేదు అంటూ ఒక న్యూస్. నోట్ల కట్టలతో దొరికినోళ్లే డెకాయిట్లు, నోరు అదుపులో పెట్టుకోండి, ప్రజలే బుద్ధి చెప్తారు అంటూ ఉత్తంపై జగదీష్ రెడ్డి ఆగ్రహం. పాఠశాలలు మూసేస్తే ఉద్యమమే, పద్దెనిమిది వందల అరవై నాలుగు స్కూళ్ల మూతకు సర్కారు కుట్ర, ఎనిమిది నెలల్లోనే విద్యా వ్యవస్థ అస్తవ్యస్తం అంటూ రాష్ట్రంలో ఖాళీగా ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు, విద్యా వ్యవస్థపై సోయలేని ప్రభుత్వం అంటున్న కేటీఆర్. గురుకులాలను కనుమరుగు చేసే కుట్ర, విద్యార్థులు ధర్నాలు చేస్తున్న పట్టదా, సీఎం రేవంత్ స్పందించాలి అంటున్న మాజీ మంత్రి Koppula Eshwar. Super critical power plant నిర్మిస్తాం, యువతకు ఆరు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి శ్రీధర్బాబు హామీ. బీ థర్మల్ స్థానంలో ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టు సింగరేణి జెన్కో సంయుక్తంగా ఎనిమిది వేల కోట్లతో ఏర్పాటు. భూసేకరణ పూర్తి చేసి అంచనాలను రూపొందించాలి, టెండర్లు పిలిచి పనులను ప్రారంభిస్తాం, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడి. వినాయక చవితి నవరాత్రులను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. గణేష్ నవరాత్రులను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. శనివారం పోలీస్ కమిషనరేట్ కేంద్రంలో సిపి అభిషేక్ మహంతి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు పేరుతో సమన్వయ సమావేశం నిర్వహించగా ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకి నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.